హాయ్ అండి, welcome to my channel. ఈరోజు బ్లౌజ్ కొలతల్ని ఎలా తీసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ అంటే ఫుల్ లెంత్ అండి, బ్లౌజు ఫుల్ పొడవు తీసుకోవాలి. ఫుల్ పొడవు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఎంత ఉందో చూసుకుంటూ తీసుకోవాలి. ఫోర్టీన్ ఉంది నేను తీసుకున్న బ్లౌజ్కి. నెక్స్ట్ పాయింట్ చెస్ట్ అండి. చెస్ట్ అనేది నైన్ అండ్ హాఫ్ ఉంది. చెస్ట్ అండ్ నైన్ అండ్ half తీసుకుంటాం. నెక్స్ట్ నైన్ అండ్ హాఫ్ తీసుకున్న తర్వాత ఇప్పుడు ఫుల్ షోల్డర్ అండి. ఈ షోల్డర్ అనేది మనము ఫుల్ షోల్డర్ ఎలా తీసుకుంటామంటే షోల్డర్ ఎడ్జ్ నుంచి మనం హ్యాండ్ అయితే ఎక్కడ అటాచ్ చేస్తామో ఆ ఎడ్జ్ నుంచి
ఆ ఎడ్జ్ నుంచి అలా స్ట్రైట్గా టేప్ పెట్టుకుంటూ మన నెక్ డౌన్ ఎంతవరకు ఎక్కడ వరకు ఉందో అక్కడ ఒక చిన్న మార్కింగ్ ఇచ్చుకుంటామండి.
ఆ మార్కింగ్ ఇచ్చుకున్న తర్వాత అక్కడి నుంచి స్ట్రైట్గా టేప్ పెట్టుకుంటూ చూసుకుంటాం. నేను తీసుకున్న బ్లౌజ్కి ఫుల్ షోల్డర్ ఏమొచ్చి ఫైవ్ అండ్ హాఫ్ ఉంది. సో ఫైవ్ అండ్ హాఫ్ అంటే షోల్డరు త్రీ తీసుకున్నాను. నెక్స్ట్ నెక్ పార్ట్ అనేది టూ అండ్ హాఫ్ తీసుకుంటాము. నెక్స్ట్ ఆర్మ్ హోల్ ఎలా తీసుకోవాలో చూ చూసేద్దాం. ఒక హాఫ్ ఇంచు పైకి ఉంచేసుకోవాలండి. పైకి హాఫ్ ఇంచు వదులుకుంటూ ఆర్మ్ హోల్ అనేది స్ట్రైట్ టై టేప్ అనేది పెట్టుకుంటాము. స్ట్రైట్గా పెట్టుకునేటప్పుడు ఈ చంక కింద నుంచి స్ట్రైట్ ఈ లాస్ట్ మా కుట్టు అయితే ఎక్కడుందో అక్కడ స్ట్రైట్గా చూసుకుంటామండి. ఫైవ్ అండ్ హాఫ్ దగ్గర ఉంది. సో ఆర్మ్ హోల్ ఏమొచ్చి ఫైవ్ ఫైవ్ అండ్ హాఫ్ తీసుకుంటాం. బ్యాక్ నెక్ బ్యాక్ నెక్ కూడా సేమ్ ఒక హాఫ్ ఇంచు పైకి వదులుకుంటూ బ్యాక్ నెక్ ఎంత ఉందో కౌంట్ చేసుకుంటాము. నేను తీసుకున్న బ్లౌజ్కి నైన్ అండ్ హాఫ్ ఉంది బ్యాక్ నెక్ అనేది. బ్యాక్ నెక్ కరెక్ట్గా నైన్ అండ్ హాఫ్ అనేది ఆ కర్వ్ని కొంచెం పైకి ఇలా ఇంచుకుంటూ కర్వ్ అనేది నైన్ అండ్ హాఫ్గా తీసుకుంటాం. ఇప్పుడు హ్యాండ్ ఫుల్ లెంత్ ఆ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఆ హ్యాండ్ ఎంత ఉందో టెన్ ఉంది నేను తీసుకునే బ్లౌజ్కి. నేను తీసుకునే మెజర్మెంట్స్ అన్నీ కూడా మెయిన్ మెజర్మెంట్సేనండి, వితౌట్ ఖర్చుతో తీసుకున్నాను. మనం ఖర్చు అనేది యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ హ్యాండ్ లూజ్ అనేది నాలుగు ముప్పావు ఉందండి, నాలుగు త్రీ బై ఫోర్త్ ఉంది. సో అలా హ్యాండ్ బ్యాక్ పార్ట్ అనేది తీసేసుకుంటాం మెజర్మెంట్స్. ఇప్పుడు ఫ్రంట్కి వచ్చేసరికి ఫ్రంట్ పార్ట్లో అనేది తీసేసుకుంటాము. ఫ్రంట్ నెక్ ఎలా అంటే ఇది కూడా సేమ్ అండి, హాఫ్ ఇంచు పైకి వదులుకుంటూ ఎంత ఎంత ఉందో అంత చూసుకుంటూ తీస్తాము. సిక్స్ ఉంది నేను తీసుకునే దానికి. నెక్స్ట్ షోల్డర్ టు షేప్ అండి. షోల్డర్ టు షేప్ ఎంత ఉందో షోల్డర్ నుంచి అది క్రాస్ కటింగ్ కాబట్టి మనము క్లాత్ అనేది ఇలా సాగదీయకుండా క్రాస్ ఎంత ఉందో జస్ట్ అలా పెట్టుకుంటూ టేప్ ఎంత పొడవైతే ఉందో అంత పొడవుతూ అలా చూస్తూ ఎంతవరకు వచ్చిందో చూసుకుంటూ ఉంటే థర్టీన్ వచ్చిందండి. సో సాల్ షేప్ పొడవు వచ్చి థర్టీన్ ఉంటుంది. నెక్స్ట్ వేస్ట్
వేస్ట్ లూజ్ అండి. ఈ వేస్ట్ లూజ్ అనేది మనము కాజా పట్టి వదిలేస్తూ అది ఎక్స్ట్రా మనం వేసుకుంటాం కదా, సో కాజా పట్టి వదిలిపెట్టి మిగతాదంతా రిమైనింగ్ ఎంత ఉందో అంత వేస్ట్ లూజ్ అనేది, నడుము లూజ్ అనేది చూసుకుంటాం. నేను తీసుకున్న బ్లౌజ్కి ట్వంటీ.